Happy birthday dear Anusha. ఈరోజు మా మరదల పుట్టినరోజు అండి. తను నా కోసమే పుట్టిందని అనుకుంటాను ఒక్కొక్కసారి. ఎందుకంటే దేవుడు నా కోసమే పుట్టించాడేమో. ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్ అండి. అన్నీ పోయినా ఎలా అంటే నాకు ప్రతి అనుక్షణం తోడుగా బాధల్లో, కష్టాల్లో, సుఖాల్లో నేనున్నాను నీకు అనే ధైర్యం అనమాట. సేమ్ ఇద్దరు పొజిషన్ ఒకటేనండి. తనకు నేను, నాకు తను అనమాట. నేను ఏడిస్తే తన చేతులు తుడుస్తాయి అనమాట. తను బాధపడతా తను ఏడిస్తే నేనున్నాననే మా ఇద్దరికి ఒకరికొకరు ధైర్యం ఇచ్చుకుంటూ ఉంటామన్నమాట. ఎందుకంటే తనకు పేరెంట్స్ లేరు, నాకు కూడా అమ్మ లేదు. అమ్మ ఉన్నప్పుడు కూడా తను అమ్మ తర్వాత స్థానం అమ్మది తనే భర్తీ చేస్తుందనమాట. చాలా కళ్ళు అయితే మమ్మల్ని ఇలా ఒకరికొకళ్ళు చూసి మీరిద్దరు చాలా బాగుంటారు, వదిన మరదల్లాగా కాకుండా అక్క చెల్లెల్లా ఉంటారు, మీరు ఇలాగే ఉండాలని చాలామంది ఆ కళ్ళు అయితే ఆనందపడతాయి. కొన్ని కళ్ళు కూడా అసూయపడే కళ్ళు కూడా ఉన్నాయండి. కొంతమంది కొంతమంది అయితే నువ్వు మంచిదాని వల్ల ఇద్దరు వాళ్ళు ఒకరికొకళ్ళు కలిసి ఉంటున్నారని కొంతమంది అనుకుంటారు. కొంతమంది అయితే తన మంచిది అందువల్ల అని కొంతమంది అనుకుంటారు. నిజంగా చెప్పాలంటే ఇద్దరు వైపున ఉండాలండి. అది రెండు వైపులా ఉంటేనే ఆ బంధం నిలబడుతుంది అనమాట. ఒకవేళ నేను మంచిగా ఉండి తను మంచిగా లేకపోయినా ఆ బంధం నిలబడదు. అలాగే నిజానికైతే తనే మంచిదని చెప్పుకోవాలండి. ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే అంత తన ఇది వల్లేని. ఇద్దరికి వయసు చాలా డిఫరెంట్, కానీ మా ఇద్దరికి అయినా ఒకళ్ళిద్దరి ఆలోచనలు ఒకేలా ఉన్నట్టుంటే ఈరోజు ఒకప్పుడైతే నేను చావాలో బ్రతకాలో తెలియని పరిస్థితి నాది. ఎప్పుడన్నా చుట్టం చూపు కింద ఆడపడుచు వస్తేనే చాలామందికి నచ్చదండి. అలాంటిది మరి ఇంట్లో ఉండాలంటే చాలా కష్టం అన్నమాట. ఆ పొజిషన్లో ఉన్నప్పుడు తనే నన్ను ధైర్యంగా తీసుకొచ్చి ఇంటికాడ మరి తను ఉంచబట్టే అమ్మ కూడా నన్ను తీసుకురావడానికి సరిపోయింది. అయితే తను నన్ను తీసుకురావడానికి కూడా తను చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే తను ఇవన్నీ చూస్తున్న ఫొటోస్, వీడియోస్ అన్నీ, తనవన్న నవ్వులు అవన్నీ కూడా తను చాలా బాధలు, చాలా కష్టాలు అన్నీ ఎదుర్కొని అనుభవించి ఆ స్థాయిలో నుంచి వచ్చిందనమాట తను కూడా. ఎందుకంటే తనకు కూడా చిన్న వయసులోనే పేరెంట్స్ చనిపోవడంతో తను ఒక ఫ్యామిలీలో నుంచి వచ్చి ఆ బాధ్యతలు, బరువులన్నీ తనకి తెలిసిన మూల ఆ సిచ్యువేషన్లో నన్ను కూడా మరి తను అర్థం చేసుకుంది. ఈరోజు ఇలా ఉందంటే ఇప్పుడు కూడా వాళ్ళకి అనిపించవచ్చు ఏం బాధలు ఉన్నాయి, ఏం కష్టాలని.
చూసే
అవి అనుభవించే వాళ్ళకి, పడే వాళ్ళకి ఆ బాధ విలువ తెలుస్తుందండి.
ఎందుకంటే సేమ్ నేను కూడా మనుషులను పోగొట్టుకోవడం వల్ల. ఈ చిన్న అప్పుడు ఫొటోస్ అనమాట ఇవి మా మరదలు. ఇవి ఎందుకు పెట్టానంటే మామూలుగా అయితే చిన్న మామూలుగా షార్ట్ వీడియో పెడదాం విషెస్ చెప్పేసి అనుకున్నాను. ఎందుకో పెట్టగా పెడుతుండగా ఎమోషనల్ వీడియోలా అయిపోతుంది అనమాట. అందుకని సర్లే తన జ్ఞాపకాలు కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ తన ఫ్యామిలీ మెంబర్స్ అనమాట ఇవన్నీ. ఇంకా చిన్న చెప్పాను కదా చిన్నప్పుడే పేరెంట్స్ ఇది అవడం, కష్టాలు, కష్టం అంటే కష్టపడడం కాదు, ఆ లేని లోటు అంటే అది లేని వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి, ఉన్న వాళ్ళకి అది అర్థమవదు. ఎందుకంటే ఇప్పుడు పేరెంట్స్ కూడా పిల్లలకి దూరంగా ఉన్న వాళ్ళకైనా కొంచెం తెలుస్తుంటుంది. ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడు, దూరంగా ఉంటున్నాడు, అయినా సరే నేనేమో దూరంగా ఉన్నాడు అక్కడ ఎలా ఉంటాడని నేను ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఎవరూ లేరు కదా ఒక్కడే ఉంటున్నాడని. అలాగే జాబుల నిమిత్తం చదువుల నిమిత్తం పేరెంట్స్ చాలామంది దూరంగా ఉంటున్నారు. ఆ బాధ ఒకటైతే అసలు మాట్లాడడానికి చూడడానికి కూడా లేని, ఎందుకంటే ఏదో హోప్ ఉంటుంది అనమాట, ఎప్పుడొకప్పుడు వస్తారు కదా ఇండియా, మనం వెళ్తామో లేదా వాళ్ళు వస్తారన్న హోప్ ఉంటుంది. అయితే భూమి మీద లేని వాళ్ళ కోసం ఏ హోప్ అయితే లేదు కదండి. అలాగే తన లైఫ్ ఎప్పుడు కూడా ఇలాగే ఈ పుట్టినరోజు నుంచి ప్రతి పుట్టినరోజులో ఇలా హ్యాపీగా ఉండాలని,
ఎటువంటి చెడు దృష్టి కూడా మా పైన ఉండకుండా
ఇలాగే మేము సంతోషంగా నా ఊపిరిన్నంత వరకు ఒకరికొకళ్ళు ఇలా ఉండాలని కోరుకుంటున్నా. అలాగే మీ ఆశీర్వాదాలు దీవెనలు కూడా మీ బ్లెస్సింగ్ కూడా తనకి అందించ
అందించాలని కోరుకుంటున్నా.